తగ్గించినందుకు బీజేపీ పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహిస్తోంది. బీజేపీ ఎంపీ తమ తమ నియోజకవర్గాల్లో పాదయాత్రలు చేస్తున్నారు. జీఎస్టీ స్లాబ్లను తగ్గించి దేశ ప్రజలకు మోదీ దసరా కానుకిచ్చారంటున్నారు లక్ష్మణ్. ఇంకా ఆయన ఏమన్నారో మా కరెస్పాండెంట్ విద్యాసాగర్ అందిస్తారు.
నవరాత్రి తొలి రోజు నవోదయం అంటూ కేంద్ర ప్రభుత్వం GST సంస్కరణలతోటి పేదల ఇంట డబుల్ బోనాంజా పేరుతోటి పండగ చేసుకోనంటూ కూడా GST తగ్గింపుతోటి పెద్ద ఎత్తున ఉత్సవాలు నిర్వహిస్తుంది. ప్రతి ఎంపీ కూడా తమ పరిధిలో ఉన్నటువంటి ప్రాంతాల్లో మార్కెట్లో సందర్శించి ఈ యొక్క ఏదైతే వినియోగదారులకి అందాల్సినటువంటి లబ్ధి ఉంటుందో అది అందేలాగా కూడా వారు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు బీజేపీ ఎంపీ లక్ష్మణ్ గారు ఉన్నారు.
ఎనిమిది సంవత్సరాలు అంటే రెండు వేల పదిహేడులో ఒకే దేశం ఒకే పన్ను విధానం ప్రవేశపెడితే ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో ప్రజలకు మరి కానుకగా అన్ని స్లాబ్లను కూడా కుదించి ఆ ధరల మీద ట్యాక్సులు కూడా తగ్గించి పన్నులు తగ్గించి ప్రజలకు మేలు చేసేదానికి ఇవాళ వారు తీసుకున్నటువంటి GST సంస్కరణలే ఈరోజు నవరాత్రి కానుక. అందుకనే ఇవాళ దేశవ్యాప్తంగా కూడా ప్రజలు ఒక పండుగలా జరుపుకుంటున్నారు. వ్యాపారస్తులు కూడా ఖచ్చితంగా సహకరించాలని చెప్పి మేము కూడా మరి వ్యాపారస్తులకు విజ్ఞప్తి చేస్తున్నాం. నేను నా వంతు బాధ్యతగా మోదీ గారి పిలుపుని అందుకొని ఈ కార్యక్రమాన్ని ఈరోజు అశోక్ నగర్, చిక్కడపల్లి ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం.
GST తీసుకొచ్చినప్పుడు ఏదైతే పన్నులు లేని వస్తువుల మీద కూడా పన్నులు వేశారు ఇంటిగ్రేటెడ్ పేరుతోటి. కానీ ప్రస్తుతము కొన్నిటిని తగ్గించి ఏదో చేసిన గాయం పెద్దది కానీ దానికి వేస్తున్నటువంటి మందు ఏదైతే ఉందో అది చాలా చిన్నదంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం బీజేపీ చేస్తున్నటువంటి ప్రచారాన్ని ఎద్దేవా చేస్తుంది. ఏం చెప్తారు?
మోదీ గారు అవినీతి రహిత పాలన అందించడము లేదా పారదర్శకతతో జవాబుదారీతనంతో నల్లధనాన్ని అరికట్టడం కాంగ్రెస్ పార్టీ జీర్ణించుకోలేకపోతుంది. ఎందుకంటే ప్రజలు ఆకర్షితులవుతున్నారు, ప్రజలు లాభం పొందుతున్నారు. ఇరవై ఐదు కోట్ల మంది పేద వర్గాలు ఇవాళ వారు గట్టెక్కించడం జరిగింది. విమర్శలు చేయాలి కాబట్టి చేస్తున్నారు కాబట్టి ఇవాళ కాంగ్రెస్ నామరూపాలు లేకుండా పోతుంది. వారి అవినీతి, కుంభకోణాలు ఎక్కడ కూడా మచ్చుకు కూడా ఇవాళ లేకపోవడం వల్ల వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు.
అంటే ప్రధాని మోడీకి డెబ్బై ఐదేళ్ళు వచ్చాయి కాబట్టి రిటైర్మెంట్ తీసుకోవాలంటే కాంగ్రెస్ నేతలు చేస్తున్న ప్రచారం నేపథ్యంలో ఇది రాజ్నాథ్ సింగ్ చేసినటువంటి వ్యాఖ్యలు కొంత సంచలనంగా మారి, ముఖ్యంగా రెండు వేల నలభై ఏడు బీజేపీ ఏదైతే వికసిత్ భారత్ అంటూ అప్పటి వరకు కూడా ప్రధానిగా మోడీయే కొనసాగుతారంటూ రక్షణ శాఖ మంత్రి చేసిన వ్యాఖ్యను ఎలా చూస్తారు? బీజేపీ స్టాండ్ ఇదేనా?
పార్టీలకు, కులాలకు, వర్గాలకు, మతాలకు అతీతంగా అన్ని ప్రాంతాల వారు కూడా మోదీయే తిరుగులేని నాయకుడు దేశానికి. భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా మార్చడానికి ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ప్రజలు ఆ విధంగా కోరుకుంటున్నారు కాబట్టి ప్రజల కోరికను, ఆకాంక్షలనే ఇవాళ రాజ్నాథ్ సింగ్ గారు వ్యక్తపరిచారు. అందులో వింతేమీ లేదు, కొత్తదనం లేదు. మోదీ గారు ఈ దేశానికి నాయకత్వం వహిస్తారు.
పేదలకు ఒక కొత్త ఉదయాన్ని ఇచ్చారంటూ కూడా ప్రధాని మోడీ తీసుకున్న నిర్ణయాన్ని బీజేపీ ఎంపీలంతా కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. కెమెరామెన్ శేషుతో విద్యాసాగర్, TV nine, Hyderabad.